నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నాకు చాలామంది యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ ఇట్లాంటి ఆన్లైన్ మాధ్యమాలల్లో నన్ను నమ్మి నేను ఏదైనా బండి వీడియో పంపగానే వీడియో మొత్తం చూస్తుర్రు. చూసి పాపం కొంతమంది 25,000 కొడుతుర్రు, కొంతమంది 50,000 కొడుతుర్రు, ఇక కొంతమంది వాళ్ళకి ఏదైతే అనిపిస్తుందో ఆ లెక్క ప్రకారం నాకు టోకెన్ అమౌంట్ ఇస్తుర్రు. అట్లా గత నేను యూట్యూబ్ నుంచి ఇప్పటి వరకు చాలామంది నాకు అట్లా అడ్వాన్సులు ఇచ్చి వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ ఎట్లుంటుందంటే ఢిల్లీలో వాళ్ళకు అది అర్థం కావడానికి వీడియో చేస్తున్నా సార్, తప్పుగా అనుకోవద్దు. మనం ఎక్కడ ఏదన్నా బండికి టోకెన్ ఒకసారి ఇచ్చిన తర్వాత అద్దంటే వాళ్ళు రిటర్న్ ఇయ్యరు, అది క్లియర్. మళ్ళీ మీరు, నేను మీకు నెంబర్లు ఇస్తున్న వాళ్ళే, మీరు వాళ్ళకే అమౌంట్ కొడుతుర్రు. మీరు కూడా వాళ్ళని డైరెక్ట్ కాల్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీరు నాకు కొడితే నేను వాళ్ళకి ఇవ్వకుంటే నేను మీకు రిటర్న్ డబ్బులు ఇస్తాను. మీరు నాకు కొట్టినాక కూడా నేను వాళ్ళకి కొట్టి మీకు స్క్రీన్ షాట్లు కూడా పెడుతున్నా, ఇలా నా తప్పేం లేదు సార్. మీరు ఒకటికి 10 సార్లు ట్రాలీ చేసుకోర్రి, మీకు ఈ బండి సూట్ అవుతుందా సూట్ కాదా, నేను చెప్పిన దాంట్లో ఏమైనా రిపోర్ట్ తప్పు ఉందా తప్పు లేదా, మీకు ఆ బండి వర్కౌట్ అవుతుంది అనుకుంటేనే మీరు ఆ బండి కొనుక్కోర్రి, మీరు డబ్బులు కొట్టుర్రి, నేను బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా, ప్రాబ్లం లేదు. కానీ మీరు అడ్వాన్స్ ఇచ్చి అన్న నాకు మా ఇంట్లో మా వాళ్ళు ఒప్పుకుంటలేరు, బండి అద్దంటుర్రు, ప్లీజ్ రిటర్న్ ఇవ్వ పైసలు అంటే వాళ్ళకి ఇచ్చిన తర్వాత నేనేం చేయలేను సార్, దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దు, ఇది ఆన్లైన్ దందా. నేను మీరు పైసలు ఇస్తే బండి తీసుకొచ్చి మీకు ఇవ్వకపోతే అప్పుడు నన్ను మీరు అడగచ్చు, తప్పులేదు. కానీ మీరు అడ్వాన్స్ ఇచ్చి అద్దనుకుంటే మాత్రం అది మీ ప్రాబ్లం, మీకు డబ్బులు రిటర్న్ రావు, ఇది క్లియర్. ఎందుకంటే ఢిల్లీలో మీరు 10,000 ఇచ్చినా లక్ష ఇచ్చినా వాడు బండి అద్దంటే మాత్రం మనకు పైసలు రిటర్న్ ఇయ్యడు. ఎందుకంటే నేను గత 10 ఏళ్ళ నుంచి ఢిల్లీలో అందరు డీలర్లను చూస్తున్నా, ఎవడో ఒక్కడో ఇద్దరో జెన్యున్ ఉంటారు, వాళ్ళు మనకు రిటర్న్ ఇస్తారు. కానీ మిగతా వాళ్ళు మాత్రం ఒక్క రూపాయి ఇచ్చే బాపతి వాళ్ళు కాదు. ఎందుకంటే ఇక్కడ రోజుకు కొన్ని వందల మంది వచ్చి బండ్లు చూస్తూ ఉంటారు. మనం టోకెన్ ఇచ్చిన తర్వాత వేరే పార్టీ వచ్చిన తర్వాత వాడు బండి బిగ్గయ్యా అని చెప్తాడు, మనం వద్దనుకుంటే మళ్ళీ ఇంకోనికి అమ్ముకుంటాడు పైసలు తీసుకో, అంతే తప్ప పైసలు మాత్రం రిటర్న్ ఇయ్యడు. దయచేసి మీరు నాకు టోకెన్ కొట్టి నేను మళ్ళీ వాళ్ళకి కొట్టి నేను నీకే కొట్టిన నాకు అంతటి సంబంధం లేదంటే కూడా నేనేం చేయలేను సార్. ఎందుకంటే మీరు నాకు ఇయ్యంగా వెంటనే నేను వానితో మాట్లాడి వానికి అమౌంట్ కొట్టి కూడా మీకు నేను స్క్రీన్ షాట్లు పెడుతున్నా. ఒకవేళ నా క్యాష్ ఉంటే సార్ నేను క్యాష్ ఇచ్చినా మనం వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చేసినాం సార్, మిగతా మీకు అకౌంట్ నెంబర్ ఇస్తున్నా, మీరు ట్రాన్స్ఫర్ చేయరు అని కూడా చెప్తున్నా ఎక్స్ప్లెనేషన్. మీరు నచ్చితేనే ఆ బండ్లు కొనుర్రి సార్, నచ్చకపోతే కొనకుర్రి. మళ్ళీ మీరు టోకెన్ ఇచ్చి నా దగ్గరికి వచ్చి న్యూసెన్స్ చేస్తా అంటే దానికి నేనేం చేయలేను. ఎందుకంటే ఇది ఆన్లైన్ దందా, మనం ఒకసారి పేమెంట్ ఇచ్చి అద్దనుకుంటే ఏదైనా వదిలేసుడే. ఒకవేళ వాడు ఇయ్య అంటే మనం గల్లబట్టి వసూలు చేయొచ్చు, ఆ బండి ఇయ్య అంటే అది వేరే విషయం. కానీ మనం అద్దనుకుంటే మాత్రం వాడు రిటర్న్ ఇయ్యడు. దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దు, నేను ఆన్లైన్లో బిజినెస్ చేస్తున్నా కాబట్టి చెప్తున్నా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.